మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నల్లంగుండ నర్సింగౌడ్, రామచంద్రాపురం 112వ డివిజన్ ప్రెసిడెంట్, పటాన్చెరు నియోజకవర్గం.
ఇది Art of Living happiness program. అయితే World Happiness Day, International Happiness Day 20th, మొన్న 20th March రోజు ఉండింది కదా, దాన్ని పురస్కరించుకొని ఈ వీక్ మేము వరల్డ్ హ్యాపీనెస్ వీక్ అని పెట్టినాం. సో ఈ వీక్ సందర్భంగా సిద్దిపేటలో కోర్స్ ఆర్గనైజ్ చేయడం అయింది. ఇది Art of Living happiness program అంటాం. ఇందులో మేము యోగా, సుదర్శన క్రియ అండ్ మెడిటేషన్ నేర్పిస్తాం. సో యోగా అనేది శారీరకంగా ఫిట్నెస్ ఉండడానికి, సో సుదర్శన క్రియ అనేది మెంటల్ స్ట్రెస్ తగ్గించడానికి, మానసికంగా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండడానికి. Then meditation కూడా నేర్పిస్తాం. మెడిటేషన్ is the మన మెంటల్ హైజీన్ ఇంక్రీజ్ చేసుకోవాలి. So everything is to reduce the stress and make our life happy and peaceful. దానికోసం మేము రెగ్యులర్గా ఇక్కడ సిద్దిపేటలో క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. ఈసారి వాకర్స్ అసోసియేషన్ వీళ్ళందరి ఇంట్రెస్ట్, వాళ్ళ వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి ఇక్కడ కోర్స్ కండక్ట్ చేయడం అయింది. ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరపున కోమటి చెరువు మీద we organized a course.
Ravishankar Guruji ఆధ్వర్యంలో, స్వామి మన మేడం సునీత మేడం ఆధ్వర్యంలో 4 డేస్ ఇక్కడ యోగా కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది కోమటి చెరువు కట్ట మీద. అందులో భాగంగా మా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరపున అందరం కలిసి మేము కూడా ఇందులో పాల్గొని ఈ యోగాసనాలు, సుదర్శన క్రియ నేర్చుకొని మనసు ప్రశాంతతను పొందాలన్న ఉద్దేశంతో ఈ 4 డేస్ ప్రోగ్రామ్ను మేము ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఈరోజు ముగించుకుంటున్నాం. దీన్ని అందరూ కూడా ప్రతిరోజు చేసుకుంటే జీవితంలో మంచి ఆరోగ్యంగా, సంతోషంగా, ప్రశాంతంగా, ఏ ఆందోళన లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ 4 రోజులు మేము నేర్చుకున్నాం. దీన్ని అందరం కూడా పాటిస్తాం. దీన్ని అందరూ కూడా పాటిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం మేము కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.